Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
విజయవాడ తూర్పు అభ్యర్థి గద్దె రామ్మోహన్ గారు కూడా వస్తున్నారు. చూస్తున్నాం మనం దాదాపుగా ఇప్పటికే 2 సార్లు తూర్పు గడ్డ పైన మాత్రం ఆయన విజయం సాధించడం జరిగింది. విజయం సాధించిన నేపథ్యంలో సార్ హ్యాట్రిక్ ఖాయమేనా లేదా చెప్పండి మీరు.
హ్యాట్రిక్ ఖాయమా లేదనే దానికంటే మెజారిటీ ఎంత వస్తుందని అడగండి. నేనైతే ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇవాళ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన ప్రజలు పడిన ఇబ్బందులు, వీటన్నిటి దృష్ట్యా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో మెజారిటీ 50,000కి ఒక్క ఓటు తగ్గినా అది పరాజయం చెందినట్టే నేను భావిస్తాను. ఇవాళ నా గొప్పతనం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి రాక్షసత్వమే ఇవాళ ఓట్లు పెంచుతూ ఉంది. అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. ఇవాళ పంపకాలు కొన్ని అందరికి వేస్తున్నామని చెబుతున్నారు. దానిలో ఉదాహరణకు అమ్మఒడి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఈ ప్రభుత్వానికి. దానిలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 5 సంవత్సరాలు అమ్మఒడి పడిన వ్యక్తులు ఎంతమంది అని మీరు ఎంతమంది ఊహించుకుంటారు నాకు తెలియదు, కానీ కేవలం 27 మంది, 27 మందికి మాత్రమే 5 సంవత్సరాలు పడింది. దానికి మొట్టమొదటి ఒక సంవత్సరం పడినాళ్ళు 1000 మంది ఉన్నారు. 2 సంవత్సరాలు మాత్రమే పడినాళ్ళు ఒక 3000 మంది ఉన్నారు. అంటే ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు తప్ప ఆ స్కీములు ఎక్కడ కూడా 100కి 100% న్యాయం జరగలేదు. ఆ అసంతృప్తి అనేక మందిలో ఉంది. అంతేకాక ఈ రోజున కరెంటు బిల్లులు పెంచిన దాన్ని బట్టి కానివ్వండి, ఈ గంజాయితో రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయ్యే విధానం కానీ ప్రతి ఒక్క మహిళ కూడా వాళ్ళు అడుగుతుంది, మాకు ఏమొద్దు, ఆ గంజాయి లేకుండా చేయండి, పిల్లలు పాడైపోతున్నారు. వాళ్ళు ఏమనంటే మా మీద మమ్మల్ని అమ్మా నాన్న చూడకుండా పీకలు కొయ్యటానికి వస్తున్నారని చెబుతున్నారు. సో అనేకమైన విషయాల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎవరు నిలబడ్డా, నేనే కాదు ఏ వ్యక్తి నిలబడ్డా 50,000 మెజారిటీతో ఒక్క ఓటు కూడా తగ్గకుండా 50,000 మెజారిటీతో గెలిచే అవకాశాలు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ యొక్క అన్ని పరిస్థితులు మనం ఆలోచించుకోండి.
మీ రాజకీయ ప్రత్యర్థి మీకు సమజోడు అనుకుంటున్నారు అసలు?
అసలు నేను ఎప్పుడు కూడా నా ఎన్నికల్లో అసలు రాజకీయ ప్రత్యర్థి ఎవరు అనేది నేను చూడను. వాళ్ళు ఎవరైనా కావచ్చు, నా పందా నాది, నేను పాజిటివ్గా వెళ్ళిపోతాను. ఎదురు రాజకీయ ప్రజలు వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు, నేను ఇప్పుడు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, లేకపోతే ఇంకా ఉపేంద్ర గారి మీద నేను పోటీ చేశా ఆ రోజున సెంట్రల్, మళ్ళీ ఈ విజయవాడ నగరంలో చరిత్రకారులైన ఇద్దరు మహిళలు నేను పోటీ చేశా. అదేవిధంగా నాకు ఇండిపెండెంట్గా పోటీ చేశా. అందువలన నాకు ఎదుటి వ్యక్తుల గురించి ఏ రోజు నేను ఆలోచించను. నా శక్తి ఏంటో నేను ప్రజలకు చెప్పడం చూస్తాను. వాళ్ళ దయా దాక్షిణ్యం మీద ఎన్నికలు జరుగుతాయి.
నేను ప్రత్యర్థి ఎవరు ఆలోచించను, తాను మాత్రం తాను పాజిటివ్గానే రాజకీయాల్లో ముందుకెళ్తానని గద్దె రామ్మోహన్ గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular tv, Vijayawada.